ఆత్మకు జీవమునిచ్చు వాక్యం, ఆత్మను వెలిగించు వాక్యం, ఆత్మను దేవునికి దగ్గరికి చేర్చే వాక్యం. ఈ వాక్యమును మీకు అందించుచున్న వారు voice of Bible channel. ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో దేవుని పిల్లలకు శుభములు. అంశం క్రైస్తవ్యంలోనికి పండగలొచ్చాయి. యిర్మీయా గ్రంథం పదవ అధ్యాయము రెండవ వచనం. యెహోవా సెలవిచ్చుచున్నదేమనగా, అన్య జనముల ఆచారములను అభ్యసింపకుడి. ప్రియులరా, గమనించండి, దేవుడు లోకములో ఉన్నటువంటి జనులలో నుంచి అబ్రహామును ప్రత్యేకపరచుకొని అబ్రహాము ద్వారా తనకు ప్రత్యేక జనాంగాన్ని సిద్ధపరచుకున్నాడు. ఆ జనాంగమే ఇస్రాయేలీలు. ఆ ఇశ్రాయేలీయుల ద్వారా తాను మహిమ పొందుటకై దేవుడెన్నుకున్న ప్రజలే ఇస్రాయేలీలు. అలాంటి ఇస్రాయేలీలు లోకం యొక్క ఆచారాలు, లోకం యొక్క సంప్రదాయాలు, లోకం యొక్క పోకడలనన్నిటినీ విసర్జించి లోకమునకు వేరుగా ప్రత్యేకమైన జనాంగముగా జీవించాలి అన్నది దేవుని యొక్క సంకల్పం. దానికి భిన్నంగా ఇస్రాయేలీలు జీవిస్తూ ఉండగా వారిని గూర్చి చెప్పబడిన మాటనే ఇప్పుడు మనము చదువుకున్నటువంటి వాక్య భాగం. ప్రియులరా, దేవుడు పరిశుద్ధుడు, తాను ఏర్పరచుకున్న జనాంగము కూడా పరిశుద్ధముగా జీవించాలి అన్నది దేవుని యొక్క సంకల్పం. అలాంటి పరిశుద్ధుడైనటువంటి దేవుడు ఏర్పరచుకున్న జనాంగం లోకంలో కలిసి లోకం యొక్క పోకడలను అనుసరించుచూ ఉండగా దేవుడు తన హృదయములో నొచ్చుకొనుచున్నాడు అన్న విషయము మనము గమనించాలి. ఆనాటి ఇశ్రాయేలీల యొక్క పరిస్థితి దృష్టాంతములుగా మనకు చూపబడుతున్న నేటి క్రైస్తవ్యం కూడా అదే పద్ధతిని పాటిస్తుంది. అన్య జనములను ఆచారాలను అభ్యసిస్తూ లోకం యొక్క పోకడలను అనుసరిస్తూ మనుషులు కల్పించినటువంటి పద్ధతులను దైవోపదేశములుగా పాటిస్తూ వ్యర్థమైనటువంటి ఆరాధనలు చేస్తూ దేవునిని ఘనపరుచుతున్నాము అన్న సంతృప్తిలో, భ్రమలో జీవిస్తున్నటువంటి క్రైస్తవ్యం నేటి క్రైస్తవ్యం. ఒకసారి ఈ వీడియో చూడండి. లోకం యొక్క ఆచారాలను ఎలా అభ్యసిస్తున్నారో గమనించగలరు.
కార్తీక మాసం హిందువుల పవిత్రతకు ప్రతీక. కానీ ఇప్పుడు ఆ పవిత్రతకు కొత్త రూపం వచ్చిందన్న చర్చ మొదలైంది. చర్చిల్లో కొవ్వొత్తులు వెలుగుతుంటే ఏసుమాలలు, ఏసు అష్టోత్తరాలు, సహస్రనామాలు వినిపిస్తున్నాయి. ధూప దీప నైవేద్యాల వాసనతో చర్చ్ వాతావరణం ఆలయంలా మారింది. ఇది విశ్వాసాల భావన లేక మత మార్పిడికి సాంస్కృతిక రూపమా అనే ప్రశ్నలు మొదలయ్యాయి.
శ్రీ కన్యకామరియజం భజ యేసురాజం.
చర్చిలో క్రైస్తవ కార్తీక దీపోత్సవాల పేరుతో భక్తి కార్యక్రమాలు, కొవ్వొత్తులు వెలిగించడంతో పాటు దీపారాధన వీడియో వైరల్. పూలు, అగరొత్తులు, అభిషేకాలు అంటూ చర్చిల్లో కొత్త ట్రెండ్.
పరమదూత పలుకులతో వందనమాలిక.
కార్తీక దీపోత్సవాలకు స్వాగతమంటున్నారు. ఇది హిందువులు అంటున్న మాట కాదండోయ్, క్రైస్తవుల నుంచి వస్తున్న మాటలు. మీరు వింటున్నది నిజమే. ఈసారి కార్తీక దీపోత్సవాలకు క్రైస్తవులు జైకొడుతున్నారు. హిందువులు కార్తీక మాసంలో ఏవైతే చేస్తారో అచ్చుగుద్దినట్లు వారు కూడా చర్చిల్లో అవే పద్ధతులను పాటిస్తున్నారు. హిందూ ఆచారాలనే అవలంబిస్తున్నారు. దీంతో ఇది విశ్వాసాల్లో భాగమా లేక మత మార్పిడికి కొత్త రూపమా అన్న ప్రశ్నలు ఉదయిస్తున్నాయి. కార్తీక మాసం హిందువులకి పవిత్రతకు ప్రతీక. వ్రతాలు, దీపాలు, పూజలు, శివాలయ సందర్శనలతో నిండిన ఈ మాసం ఇప్పుడు క్రైస్తవుల ప్రార్థనా మందిరాలు చర్చిల్లో సాగుతున్నాయి. గత కొద్ది సంవత్సరాలుగా కొన్ని ప్రాంతాల్లో క్రైస్తవ కార్తీక దీపోత్సవాలనే పేరుతో చర్చిల్లోనే జరుగుతున్నాయి. కొవ్వొత్తులు, పూలు, అగరత్తులు, అభిషేకాల వాతావరణం గుడిలో కనిపించే దృశ్యాల్లాగే చర్చిల్లోనూ కనిపిస్తున్నాయి. ఇప్పుడు తాజాగా వెలుగులోకి వచ్చిన ఓ వీడియో ఎక్కడ తీసిందో తెలియదు, ఎక్కడిదన్నది తెలియదు. కానీ ఈ వీడియో నెట్టింట్లో వైరల్ గా మారింది. మూడు వందల అరవై ఐదు కొవ్వొత్తులు వెలిగిస్తూ పూలతో విగ్రహాల అలంకరణ చేస్తూ ప్రార్థనలు చేసే దృశ్యాలు ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్నాయి.
പിതാവിൻ ഭവനമിതേ പരിശുദ്ധമാകും അൾത്താരയിൽ അനുതാപമേറും ഹൃദയവുമായി അണയുന്നു സ്നേഹമേറും നിനായി.
കാൽവരി മലയിലെ യാഗബലി.
ఏసుమాలలు, ఏసు అష్టోత్తరాలు, షోడోపచారాలు ఇవి ఇప్పుడు క్రైస్తవ ప్రార్థనల్లో ప్రధానంగా కనిపిస్తున్న కొత్త పోకడలు. ధార్మిక ముసుగులో ఇప్పుడు క్రైస్తవ సంఘాలు హిందూ సంప్రదాయాలను అనుసరిస్తున్నాయి. ఇటీవలి కాలంలో దేశంలోని కొన్ని ప్రాంతాల్లో ఒక కొత్త ధార్మిక ధోరణి క్రమంగా పుట్టుకొస్తుంది. ఏసుమాలలు, ఏసు అష్టోత్తరాలు, ఏసు సహస్రనామాలంటూ కొత్త పుస్తకాలు, ప్రార్థనల పద్ధతులు వెలుగులోకి వచ్చాయి. ఇదంతా హిందూ పూజ పద్ధతిని అనుసరిస్తున్నట్టుగా కనిపిస్తుంది. పూజల సమయంలో ధూపదీప నైవేద్యాలు, షోడోపచార సేవలు, ప్రసాదం పంపిణీ వంటి కార్యక్రమాలు చర్చిల్లో జరగడం ఇటీవలి కాలంలో ఎక్కువైంది. హిందూ దేవాలయ వాతావరణం చర్చిల్లో కనిపించడం ఇప్పుడు చర్చనీయాంశమైంది. పూలతో విగ్రహాల అలంకరణ, దీపాలు వెలిగించడం, అగరత్తులతో క్రైస్తవ పూజలు జరుగుతున్నాయి. యేసు అష్టోత్తర శతనామావళి అంటూ హిందూ శ్లోకాల శైలిలో ప్రార్థనలు చేస్తుండటం తాజా పోకడగా కనిపిస్తుంది. యేసు సహస్రనామ స్తోత్రమంటూ పఠనాలు జరపడం ఇప్పుడు కొత్త సంస్కృతిగా మొదలైంది. ఈ తతంగమంతా చూసి హిందువులు అవాక్కవుతున్నారు. ఇది మన సంప్రదాయాల రూపమే కదా, పేర్లు మాత్రమే మార్చి కొత్త పద్ధతిగా చూపుతున్నారంటున్నారు. దైవభక్తి పేరుతో మత మార్పిడికి కొత్త రూపమిస్తున్నారు. హిందూ ఆచారాలను క్రైస్తవ పూజల్లో కలపడం వెనుక అసలేం జరుగుతుందోనని సనాతన సంఘాలు అవాక్కవుతున్నాయి. హిందువులు పూజించే రీతినే క్రైస్తవులు ఇప్పుడు అనుసరిస్తున్నారని, ఇదేం కొత్త పోకడని మండిపడుతున్నారు. కార్తీక మాసం హిందూ ధర్మానికి అత్యంత పవిత్రమైన కాలమని, ఈ సమయంలో మతాల కలబోత పేరుతో ఆచారాలను వక్రీకరించడం సరికాదని వారంటున్నారు.
చూశారు కదా ప్రియులరా, లోక సంబంధమైనటువంటి ఆచారాలను అనుసరిస్తూ క్రైస్తవులుగా పిలువబడుతున్నటువంటి వారు అపోస్తులుడైనటువంటి పేతురు మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము మూడవ వచనంలో ఈ రీతిగా తెలియచేస్తూ ఉన్నాడు. మనము పోకిరి చేష్టలు, దురాశలు, మద్యపానము, అల్లరితో కూడిన ఆటపాటలు, త్రాగుబోతుల విందులు, చేయదగని విగ్రహ పూజలు మొదలైన వాటి యందు నడుచుకొనుచు అన్యజనుల ఇష్టము నెరవేర్చుచుండుటకు గతించిన కాలమే చాలును అని చెప్పబడింది. క్రైస్తవులు అంటే లోకమునకు వేరై రక్షణ పొందినవారు, క్రీస్తు కొరకే జీవించువారు, దేవుడు ఏర్పరచుకున్నటువంటి ప్రత్యేక జనాంగం, ఏర్పరచబడిన వంశం, రాజులైన యాజక సమూహం, పరిశుద్ధమైనటువంటి జనము, దేవుని సొత్తైనటువంటి పిల్లలు. వీరు లోకాచారాలను ఎప్పటికీ అనుసరించకూడదు అని వాక్యం అంటుంది.
కానీ పోకిరి చేష్టలు, దురాశలు, మద్యపానము, అల్లరితో కూడినటువంటి ఆట పాటలు, త్రాగుబోతుల విందులు, చేయదగని విగ్రహ పూజలు, వాటన్నిటినీ మళ్ళీ అనుసరిస్తూ ఉన్నారు, ఇష్టపడి చేస్తూ ఉన్నారు. ఇది నేటి క్రైస్తవ్యం. ఒకసారి గమనించండి, హైందవులను వ్యతిరేకిస్తారు, హైందవ మతాన్ని వ్యతిరేకిస్తారు, కానీ హైందవుల యొక్క ఆచారాలనే అనుసరిస్తూ ఉంటారు. ఇది చాలా విడ్డూరమైనటువంటి విషయం. ప్రతి వానిని ప్రేమించాలి అని పరిశుద్ధుడైన దేవుడు చెబుతూ ఉంటే, మేము ప్రత్యేకమైనటువంటి జనాంగం అని చెబుతూ హైందవులను ద్వేషిస్తారు, కానీ వారి ఆచారాలను మాత్రం ప్రేమిస్తున్నారు, ఇష్టపడి మరి చేస్తూ ఉన్నారు. గమనించండి, కొన్ని విషయాలు మీ ముందుకు తెస్తూ ఉన్నాను. అందులో ఒకటి, హైందవులు వారు పూజించేటటువంటి దేవుళ్ళలో త్రిమూర్తులు ఉన్నట్టే క్రైస్తవులకు ముగ్గురు దేవుళ్ళు ఉన్నారు. ఆలోచించండి, హైందవులకు త్రిమూర్తులు దేవుళ్ళు, అలాగే క్రైస్తవులకు కూడా ముగ్గురు దేవుళ్ళు ఉన్నారు. రెండవ విషయాన్ని ఆలోచించండి, హైందవులకు దేవాలయాలు ఉన్నట్లే క్రైస్తవులకు చర్చీలు ఉన్నాయి. క్రైస్తవుడు అంటేనే లోకమునకు వేరై రక్షణ పొందినటువంటి వాడు. యేసుక్రీస్తు ప్రభువారు దేవునిని ఆరాధించే విషయాన్ని గూర్చి చెబుతూ సమరయ స్త్రీతో చెప్పిన మాట, అమ్మ, ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలమున పర్వతము మీదనైనను కొండలనైనను మీరు దేవునిని ఆరాధింపరు, నన్ను నమ్ము అని చెప్పాడు. దేవునిని ఆరాధించటానికి స్థలాలు, పర్వతాలు, కొండలు కాదు, హృదయమే అని యేసుక్రీస్తు చెప్పాడు. కానీ క్రైస్తవులకు చర్చిలే కావాలి, చర్చిలో కూర్చొని ప్రార్థన చేస్తేనే అది ప్రార్థన అన్నటువంటి పద్ధతిలో జీవిస్తూ ఉన్నారు. మూడో విషయం గమనించండి, హైందవులకు పూజారి ఉన్నాడు, అలాగే క్రైస్తవులకు పాస్టర్లు ఉన్నారు. పాస్టర్ లేకుండా క్రైస్తవులు ప్రార్థనలు చేయలేరు, వాక్యాన్ని ధ్యానం చేయలేరు. నాలుగో విషయము, హైందవులకు పండగలు ఉన్నాయి, అలాగే క్రైస్తవులకు కూడా పండగలు ఉన్నాయి. పాత నిబంధనలో దేవుడు ఇశ్రాయేలీలకు పండగలు ఇచ్చినట్లు వాక్యం రాయబడి ఉన్నది, కానీ క్రైస్తవులకు మాత్రము పండగలున్నట్టు క్రొత్త నిబంధనలో ఎక్కడా మనకు కనబడవు. కానీ క్రైస్తవులకు, నేటి క్రైస్తవులకు పండగలున్నాయి.
ఐదో విషయము, హైందవులు పండుగలో రంగులు జల్లుకోవటము, ఆటలాడటము, పాడటం చేస్తూ ఉంటారు. అలాగే క్రైస్తవులు పండుగలు రంగులు చల్లుకుంటూ ఉన్నారు. ప్రత్యేకించి క్రిస్మస్ కానీ పునరుత్థాన పండుగలు కానీ జరుపుకునే సందర్భంలో చక్కగా రంగుల బండ్లు కట్టుకొని రంగులు జల్లుకుంటూ ఆహాకారంతో ఆటలాడుతూ పాడుతూ ఉంటారు. ఇది నేటి క్రైస్తవ్యం. ఆరో విషయాన్ని చూస్తే హైందవులకు దైవారాధన చేసేటప్పుడు దీపాలు వెలిగిస్తూ ఆరాధిస్తారు. అలాగే క్రైస్తవులు క్రొవ్వొత్తులు వెలిగించి దేవునిని ఆరాధిస్తూ ఉన్నాం అని సేవిస్తూ ఉంటారు. ఏడవ విషయము, హైందవులకు దేవుళ్ళు నరులుగా అవతారాలు ఎత్తారని వారి యొక్క విశ్వాసం. అదే కోవలో క్రైస్తవులు కూడా దేవుడు యేసుక్రీస్తుగా నరుడిగా అవతరించాడని విశ్వసిస్తూ ఉంటారు. ఎనిమిదవది, హైందవులలో అయ్యప్ప మాలలు, అయ్యప్ప దీక్షలు చేస్తూ ఉంటారు. అలాగే నేటి క్రైస్తవ్యంలో ప్రభు దీక్షలు వచ్చాయి. తొమ్మిది, హైందవులు నలభై దినాలు దీక్షలు పడతారు. అలాగే క్రైస్తవులు కూడా నలభై దినాలు ఉపవాస పండుగలని, లెంట్ డేస్లని పాటిస్తారు. గమనించండి ప్రియులరా, హైందవుల యొక్క ఆచారాలను అనుసరిస్తూ హైందవులనే ద్వేషిస్తారు. హైందవులను ద్వేషించేటటువంటి వారు వారి యొక్క ఆచార వ్యవహారాలలో జోక్యం చేసుకోకూడదు, ప్రత్యేకంగా ఉండాలి క్రైస్తవులంటే. కానీ నేటి క్రైస్తవ్యం వారి యొక్క ఆచారాలను అభ్యసిస్తూనే ఉంటూ ఉన్నారు. ఇవేగాక క్రైస్తవులు హైందవులకు మించి పండగల పేర్లతో అల్లర్లు, ఆటపాటలు చేస్తూ ఉంటారు. అందులో డిసెంబర్ నెల వచ్చే పండగలో మరీ ప్రత్యేకంగా అల్లరి ఎక్కువగా ఉంటుంది. చూడండి, క్రిస్మస్ పండగ అని చెప్పి డీజేలు పెట్టుకొని డ్యాన్స్ ప్రోగ్రాంలు ఏర్పాటు చేసుకొని అల్లరిగా ఆటలాడుతూ ఉంటారు.
ఈ డిసెంబర్లో వచ్చేటటువంటి క్రిస్మస్ పండగ అన్నదానికి అనుబంధంగా సెమీఫైనల్ ఆటల్లో ఎలా ఉంటుందో అలాగే సెమీ క్రిస్మస్లు వచ్చాయి, యూత్ క్రిస్మస్లు వచ్చాయి, సపోజ్ క్రిస్మస్లు వచ్చాయి. వీటితో పాటు క్యాండిల్ సర్వీసులట, ఇలా ఎన్నో ఎన్నెన్నో పండగల పేరున దేవునికి అయిష్టమైనటువంటి పోకిరి చేష్టలు చేస్తూ అన్యజనుల ఇష్టము నెరవేరుస్తూ దేవునిని ఆరాధిస్తూ ఉన్నాము అన్న భ్రమలో ఉంటున్నటువంటి క్రైస్తవ్యం నేటి క్రైస్తవ్యం. వాక్యము మనము పోకిరి చేష్టలు, దురాశలు, మద్యపానము, అల్లరితో కూడిన ఆటపాటలు, త్రాగుబోతుల విందులు, చేయదగని విగ్రహ పూజలు మొదలైన వాటి యందు నడుచుకొనుచు అన్యజనుల ఇష్టము నెరవేర్చుచుండుటకు గతించిన కాలమే చాలును అని వాక్యం అంటుంటే ఆ కాలం గతించలేదు. అన్యజనుల ఇష్టము ఇప్పుడు కూడా నెరవేరుస్తూనే ఉంటూ ఉన్నది క్రైస్తవ్యం. ప్రియులరా, ఆలోచించండి. అన్యజనుల ఆచారములను అభ్యసింపకుడిని దేవుడు చెప్పిన మాటను క్రైస్తవ్యం పాటించట్లేదు. నేటి క్రైస్తవ్యం బొత్తిగా అన్యజనుల ఆచారాలను అనుసరిస్తూ దేవుని నామమును అవమానపరుస్తూ ఉన్నది. అపోస్తులుడైనటువంటి పేతురు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము రెండవ వచనం మనం చూడగలిగితే, మరియు అనేకులు వారి పోకిరి చేష్టలను అనుసరించి నడుతురు, వీరిని బట్టి సత్యమార్గము దూషింపబడును అని వాక్యము రాయబడి ఉంది. ప్రియులరా, ఒక్కసారి ఆలోచించండి. హైందవులను వ్యతిరేకిస్తున్న నీవు నిజంగా క్రైస్తవుడుగా క్రీస్తుకు నచ్చే విధంగా జీవిస్తున్నావో లేదో ఆలోచించు. అన్యజనుల ఆచారములను విడిచిపెట్టావో లేక అభ్యసిస్తున్నావో ఒక్కసారి నిన్ను నువ్వు పరిశీలించుకో, పరీక్షించుకో. గతించిన కాలమే చాలును. అన్యజనుల ఇష్టము నెరవేర్చుచుండుటకు గతించిన కాలమే చాలును అని వాక్యం అంటుంది. నీవు గతించిన కాలాన్ని ఆలోచిస్తున్నావో లేదా అన్యజనుల ఇష్టము నెరవేర్చుచుండుటలో ఇంకా పాలి భాగస్థుడుగా ఉన్నావో నిన్ను నువ్వు పరిశీలించుకో, పరీక్షించుకో. ప్రత్యేకించి ఈ డిసెంబర్లో వచ్చేటటువంటి అల్లరి ఆకాశమనంటుతుంది క్రైస్తవ లోకం చేస్తున్నటువంటి ఆనందహేళ. క్రిస్మస్ పండగ చెప్పి డీజేలు పెట్టి విచ్చలవిడి శృంగార సంబంధమైనటువంటి నృత్యాలు, సెమీ క్రిస్మస్లు, యూత్ క్రిస్మస్లు, సపోజ్ క్రిస్మస్లు, క్యాండిల్ సర్వీసులు అని చెప్పి దేవుని నామమును అవమానపరిచే విధంగా అన్యజనుల ఆచారములను అభ్యసిస్తూ ఉన్నారు. ప్రియులరా, వీటన్నిటినీ విడిచిపెట్టిన వాడే నిజ క్రైస్తవుడు. దేవునిని ఆత్మతో సత్యముతో ఆరాధించటమే దేవునిని ఘనపరచటం, అదే నిజమైన ఆరాధన. దేవుడు అట్టి మనస్సు నీకు దయచేయునుగాక. ఆమేన్.